INQUILAB TV prime time news కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారంలో గల నాలెడ్జ్ ఐకాన్ స్కూల్లో చిన్నారుల ఆట పాట నవ్వులతో, రంగురంగుల వేషధారణలతో పండుగ వాతావరణంలా మారింది. చిన్నారులపై నెహ్రూ అపారమైన ప్రేమను గుర్తు చేసుకుంటూ ఆయన జయంతిని సంతోషంతో జరుపుకున్నారు. టెడ్డీ బేర్ వేషధారణలో వచ్చిన విద్యార్థులు అందరి దృష్టిని ఆకర్షించారు. నృత్యాలు, పాటలు, ప్రసంగాలు వంటి ఆకట్టుకునే ప్రదర్శనలు కార్యక్రమానికి మరింత ఆనందాన్నిచ్చాయి. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ ఎంవై రాజేష్ కుమార్ మాట్లాడుతూ పిల్లల్లో అపారమైన ప్రతిభ దాగి ఉంటుందని, ఆ ప్రతిభ వెలుగులోకి రావడానికి ఇలాంటి కార్య సంబరాలు, సృజనాత్మక వేదికలు ఎంతో అవసరమని, తమ పాఠశాలలో చదువుతో పాటు విలువల్ని, ఆనందానుభూతిని పంచే కార్యక్రమాలకు ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్నామన్నారు. పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కలిసి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. విజ్ఞానంతో పాటు చిరునవ్వులు పంచే బాలల దినోత్సవం విద్యార్థులకు చిరస్మరణీయంగా నిలిచింది. INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.